మనిషి అవసరాల్లోనుంచే ఐడియాలు పుడతాయి. ఇలాంటి ఐడియాలకు పెట్టింది పేరు భారతీయులు. పనికిరాని వస్తువులను కూడా తమకు అనుగుణంగా మార్చుకోగల నైపుణ్యం భారతీయుల సొంతం. వేసవి తాపం నుంచి ఉపశమనం కోసం ఓ వ్యక్తి టేబుల్ ఫ్యాన్ను ఏసీగా మార్చేశాడు. తాజాగా అలాంటి సూపర్ ఐడియా నెట్టింట వైరల్ అవుతోంది. ఓ మహిళ తన అద్భుతమైన ఐడియాతో కరెంటు పోయిన సమయంలో ఇల్లంతా వెలుగు నింపేసింది. వేసవిలో కరెంటు కోతలు సహజం. కరెంటు ఏ సమయంలో పోతుందో చెప్పలేం. వంట చేసేటప్పుడు పోవచ్చు, అర్ధరాత్రి వేళ పోవచ్చు. కరెంటు ఎప్పుడు పోయినా ఇబ్బందే. అలా తను మంచి పనిలో ఉండగా ఇంట్లో కరెంటు పోవటంతో ఆ మహిళ సెల్ ఫోన్ లైట్ ఆన్ చేసి పని చేసుకుంటోంది. అయితే ఆ వెలుగు సరిపోకపోవటంతో ఇబ్బంది పడుతోంది. ఇంతలో ఆ మహిళకు ఓ ఐడియా వచ్చింది. వెంటనే వెళ్లి ఓ వాటర్ బాటిల్లో నీళ్లు నింపుకొని వచ్చింది. ఆ బాటిల్ను తన సెల్ ఫోన్ ఫ్లాష్ లైట్ మీద పెట్టింది. అంతే, ఆ వాటర్ బాటిల్ నుంచి వస్తున్న వెలుతురు ఆ గది అంతా పరుచుకుంది. ఈ టెక్నిక్ కు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్ గా మారింది. ఈ వీడియోను ఇరవై లక్షల మందికి పైగా వీక్షించారు. రెండున్నర లక్షల మందికి పైగా లైక్ చేశారు. దీనిపై వివిధ రకాలుగా స్పందించారు. ఐడియా బాగుందని కొందరు కామెంట్ చేస్తే, కరెంటు వచ్చే వరకు ఫోన్ను వాడకుండా ఉండేవాళ్ళెవరు అంటూ మరొకరు ఫన్నీగా కామెంట్ చేశారు.